ఈరోజు అఖిల భారత ఐక్య రైతు సంఘం AiPKS రైతుల డిమాండ్ డేగా ప్రకటించడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు ఇవాళ ధర్నా ప్రదర్శన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మోడీ సర్కార్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు రైతాంగానికి ఈ రోజు వరకు కూడా అమలు కాలేదు. మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని చేస్తామని చెప్పారు, రైతును రాజు చేస్తామని చెప్పారు. ఈ రైతు రాజు చేసుడేమో గాని రైతు పైన ఇవాళ లాఠీలు, బాషవాయులు, పిరంగి దాడులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ ఢిల్లీ సరిహద్దుల్లో ఇవాళ వేలాది మంది రైతులు మాకు మద్దతు ధరల చట్టం చేయండి మహాప్రభు, మీరు లిఖితపూర్వకంగా మాకు రాసిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయమని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మొరబెట్టుకున్నా కనీసం కనికరం లేకుండా ఇవాళ రైతులకు ఇచ్చిన హామీలను మర్చిపోయినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ తిరిగి నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు ఇవాళ రోడ్డెక్కి ఇవాళ మాకు మద్దతు ధర చట్టం చేయమని చెప్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు. ఇవాళ స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయమని కోరుతా ఉన్నాడు. పంట ఖర్చుల పైన, పెట్టుబడి పైన యాభై శాతం కలిపి ఇవాళ ధర మద్దతు ధరను నిర్ణయించాలని చెప్పేసి ఏదైతే పోరాటం కొనసాగుతున్నదో ఆ పోరాటం ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ దేశవ్యాప్తమైంది. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ మొత్తంగా రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందారు. ఇవాళ లక్షలాది మంది ఇవాళ సాగులో ఉన్నటువంటి వాళ్ళు పేదలు ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటున్నారు, అటవీ భూములు సాగు చేసుకుంటున్నారు. అటవీ భూములు సాగు చేసుకున్నటువంటి వాళ్ళు ప్రభుత్వ భూములు సాగు చేసుకున్నటువంటి వారికి ఇవాళ పట్టాలు లేకపోవడం వల్ల ప్రభుత్వ స్కీములకు వాళ్ళు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరమైనటువంటి వాళ్ళు ఇవాళ ఏదైనా దరఖాస్తు పెట్టుకోవాలన్నా వారికి అర్హత లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఇవాళ నెలకొని ఉంది. అందుకే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇవాళ సంవత్సరం గడిచిపోయింది. ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీల సంగతి ఏమిటని చెప్పేసి ఇవాళ సూటిగా రేవంత్ రెడ్డి సర్కార్ను అడుగు అడుగుతున్నాం. ఇవాళ ఏదైతే ఇందిరమ్మ పథకంలో మీరు ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పేసి అంటున్నారు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ ఇల్లు ఇవ్వలేదు పేదలకు. మేము ప్రజాపాలన కొనసాగిస్తున్నాం, మేము మాది ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నారు, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు. ఆ ఇచ్చేటువంటి ఇళ్లకు సంబంధించినటువంటిది ఇవాళని యొక్క విధి విధానాలు చూసినప్పుడు మరి వల్ల ప్రభుత్వ భూములు, మిగులు భూములు అనేకం ఉన్నాయి. ఇవాళ లేనటువంటి వాళ్ళు ఉన్నారు. మొదటగా మీరు ప్లాట్ ఉన్నటువంటి వారికే మేము గుర్తిస్తామని చెప్తా ఉన్నారు. కానీ ప్లాటు లేనటువంటి వాళ్ళు లక్షలాది మంది సంగతి ఏమిటని ఇవాళ అడుగుతా ఉన్నాం. వారందరికీ కూడా నువ్వు మీరు ఇవాళ భూమి కొనొచ్చి ఇందిరమ్మ పథకంలో ఇల్లు, సొంత ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి మేము అఖిల భారత ఐక్య రైతు సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. అలాగే భూమి లేని వారికి భూమి, ఇవాళ ఆహారం లేనటువంటి వారికి ఆహారం అందించాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా ఇవాళ అనేక డిమాండ్ల పైన, ఏదైతే రైతాంగం సంబంధించినటువంటి డిమాండ్ల పైన ఇవాళ ఆందోళన కార్యక్రమం జరుగుతున్నదో, వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి డిమాండ్ల పైన ఆందోళన జరుగుతున్నదో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక అమలు చేయని ఎడల, ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఏఐయుకేఎస్ తరపున, అఖిల భారత ఐక్య రైతు సంఘం తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.